గారు సూపర్ 6 లాగానే గన్నవరాన్ని కూడా సూపర్ 6 పథకాలు నేను ప్రవేశపెట్టా. ఎట్టి పరిస్థితుల్లో ఇది చేసి తీరతా. అది బ్రహ్మలింగ చెరువు వాళ్ళు మట్టి తోడుకున్నారు, నేను మట్టి తోను. దాన్ని రిజర్వాయర్గా మార్చి తాగు సాగునీరు ఇబ్బంది లేకుండా గన్నవరానికి ఓ 12,000 మంది 12,000 ఎకరాల ఆయకట్టుకు నీరు అందిస్తా. అలాగే ఏలూరు కెనాల్ మీద రామవరప్పాడు దగ్గర, ఎనికేపాడు దగ్గర వంతెన నిర్మాణం చేసి తీరుతా. మూడోది పోలవరం కుడి కెనాల్ నుంచి ఏలూరు కెనాల్ అనుసంధానం చేద్దామని తెలుగుదేశం ప్రభుత్వం 15 కోట్ల 36 లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది, ఆగిపోయింది. ఆ ప్రాజెక్ట్ను కూడా నేను కంప్లీట్ చేసి తీరుతా. అలాగే సోదరు, ఈ నియోజకవర్గంలో దొంగల పట్టాలు ఇచ్చింది మీ అందరికీ తెలుసు. నేను కేసు కూడా వేసింది దాని మీద పోయిన ఎన్నికల ముందు. నేను దొంగల పట్టాలంటూ నా ఇంట వంట లేదు. నేను చంద్రబాబు గారితో మాట్లాడాను. 15,000 మందికి నిరుపేదలైన నియోజకవర్గంలో నిరుపేదలైన అర్హులందరికీ 15,000 మందికి ఇళ్ల పట్టాలు ఇద్దామని చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారు. ప్రభుత్వం వచ్చిన 6 నుంచి 9 మాసాల్లో 15,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి తీరుతాం. అలాగే కాలువ గట్ల మీద నీళ్లు తీసేస్తారు తెలుగుదేశం వస్తే అని అబద్ధ ప్రచారాలు, విష ప్రచారాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులు తీసే ప్రసక్తి లేదు. వాటికి పీఫార్లు ఇత్తకి ప్రయత్నం చేస్తాం. అలాగే ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉన్న 15 ఎకరాల ల్యాండ్ అన్యాక్రాంతం చేద్దామంటే నేను కాపాడా ప్రభుత్వ భూమిని. ఆ భూమిలో అట్లీస్ట్ ఒక్కటన్నా IT company తెచ్చి తీరతాయి 5 సంవత్సరాల కాలంలో. అలాగే మల్లవల్లిలో పారిశ్రామిక కారిడార్లో 1300 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎకరం 14.5 16.5 లక్షల రూపాయలకి ఇస్తే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ఆ ఇండస్ట్రీస్కి 86 లక్షలు పెంచిన పరిస్థితి. దాంతో పరిశ్రమలు వెనకపోయినాయి. పరిశ్రమలు వెనకపోవడం వల్ల అశోక్ లైలాండ్ కంపెనీ చంద్రబాబు గారి టైంలో వచ్చింది, ఇక్కడ HCL వచ్చినట్టే. గురుమూర్తి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నా. అలాగే HCL లాగానే లైలాండ్ కూడా అశోక్ లైలాండ్ కంపెనీ మల్లవల్లిలో వచ్చిన ఇవాళ అది పనిచేయని పరిస్థితి. అశోక్ లైలాండ్ కంపెనీని మళ్ళీ నేను తెరిపిస్తాను. అలాగే కనీసం 200 కంపెనీలను తెచ్చి 20,000 మందికి తక్కువ కాకుండా ఉపాధి అవకాశాలు కల్పించి గన్నవరం యువతకి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యతను తీసుకుంటాం. మల్లవల్లిలో ఎట్టి పరిస్థితుల్లో ఇది చేసి తీరుతాం. అలాగే ఈ నియోజకవర్గంలో ఇంకోటి సోదరులారు, ఎంతమంది నాయకులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినా ఎవరికీ జరిగిన అవమానం, క్లైమర్ మైట్లు పేల్చిన చంద్రబాబు నాయుడు గారు 2003లో అలిపిరిలో దాడి జరిగినప్పుడు కూడా కంట తడిపెట్టిన చంద్రబాబు నాయుడు గారితో శాసనసభ సాక్షిగా అవమానించి ఇక్కడ ఆయన కంట నీరు పెట్టించిన పరిస్థితి. దానికి వేదిక గన్నవరం అవటం దౌర్భాగ్యం. సిగ్గుతో తలదించుకోవాలి నేనైనా మీరైనా. అలాంటి దరిద్రం పోవాలన్నా, అలాగే చంద్రబాబు నాయుడు గారి కన్నీళ్ళకి సమాధానం నా గెలుపుతో మీరు ఇవ్వాలని, ఆయనకు బహుమతిగా ఇవ్వాలని మిమ్మల్ని కోరుతూ మీరందరూ ఈ ఎన్నికల్లో నాకు సహకరించి సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను శాసనసభకి, అలాగే పార్లమెంటుకి బాలశౌరి గారిని గాజు గ్లాస్ మీద ఓటేసి ఆయన్ని ఎన్నుకోమని కోరుతూ మీకోసం పనిచేస్తాం. కొండల గుట్టలో తోటాకి మేము రాజకీయాలకు రాలా, మట్టి తోటాకి రాజకీయాలకు రాలా, పనికి మాలిన పనులు చేయడానికి రాలా, ప్రజల ఆస్తులు దోచుకుంటానికి రాజకీయాలకు రాలా. అలాగే అమరావతి పట్టణం కూడా ఆగిపోయిన పరిస్థితి. ఇందాక R&R package గురించి చెబుతున్నాడు సోదరుడు నాగార్జున గారు చెబుతున్నాడు. అది నాకు తెలిసిన సమస్య, 7 సంవత్సరాల నుంచి నేను చూస్తున్న సమస్య. అది ఎప్పటికీ పరిష్కారం కానీ అపరిష్కృత సమస్యగా వదిలేయకుండా నేను రాగానే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి R&R ప్యాకేజీని ఎట్టి పరిస్థితుల్లో అమలు చేసి తీరుదాం. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ప్రభుత్వం లేకపోవడం వల్ల జరిగిన లోటు అది. రాబోయే కాలంలో అది ఎట్టి పరిస్థితి జరుగుతుంది. అమరావతి పట్టణం చంద్రబాబు నాయుడు పట్టాభిషేకం కోసం ఎదురు చూస్తుంది. ఆయన పట్టాభిషేకం అయిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ సంకీర్ణ ప్రభుత్వంలో ఈ R&R package మీ ఊరు సమస్యని మొదటి ప్రాధాన్యతగా తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో మీ సమస్యలను పరిష్కరిస్తా. మీరు దయచేసి నా కోసం పనిచేయండి. మేము 5 సంవత్సరాలు మీకోసం పనిచేసి మీ బిడ్డల భవిష్యత్తు కోసం పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి మంచి చేతకు రాజకీయాలకు వచ్చిన నన్ను ఆశీర్వదించమని మరోసారి మిమ్మల్ని కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.